పక్కకు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు ఉంటే.
నా పేరు గోపి, శ్రీ మాతా ఆటో కుకట్పల్లి నుంచి రామాలయ గుడి ఆటో యూనియన్ లీడర్. నేను గత 3 సంవత్సరాల నుంచి ఉన్నా. ఈ నర్సింగ్రావు అని, గోపాల్ అనేసి, క్రాంతి కుమార్ SI గారు, వీళ్ళు ముగ్గురు కలిసి మా ఆటోల స్టాండ్లో ఉన్న ఆటోలని పట్టుకొని వెళ్ళేసి ఒక్కొక్క ఆటోకు 5,000 లెక్క అడిగారు. నాకు పిలిపించి వాళ్ళ దగ్గర నువ్వు లీడర్గా ఉన్నావు కదా, వాళ్ళ దగ్గర డబ్బులు అడిగి తీసుకురా అని చెప్పారు. నేను వాళ్ళు అంత డబ్బులు ఇవ్వలేరు, చేయలేరు అనేసి నేను అడిగాను. దాంట్లో ఒక అతను నాకు 4,000 రూపాయలు తెచ్చిచ్చాడు. తెచ్చిస్తే అవి నరసింహరావు నాకు కాల్విన్ కాలనీ ఫోన్ చేసి రమ్మన్నాడు. 15,000 తీసుకొని వెళ్తే 4,000 తీసుకుని వెళ్ళాను. ఇస్తుంటే 4,000 ఎందుకు మా సార్ శివమని తీసుకోడు, నాగార్జున సినిమాలో చూసావు కదా, ఈయన రియల్ నాగార్జున అని చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం వరకు నువ్వు 15,000 రూపాయలు తేలేవనుకో చాలా తీవ్రంగా ఉంటాయి, నీ బండ్లు గిట్ట ఆటోలు కూడా లోపల సీజ్ చేసేస్తా, నీ ఆటో స్టాండ్లో ఉన్న ఆటోలన్నీ బంద్ చేపిస్తానన్నాడు. సాయంత్రం వెళ్ళిన తర్వాత నేను డబ్బులు ఇవ్వనందుకు క్రాంతి కుమార్ SI గారు, నరసింహరావు, గోపాల్ అని ఈ విధంగా నన్ను కొట్టినందుకు నేను డిప్యూటీ కమిషనర్ గారికి కంప్లైంట్ చేశాను 18 తారీఖు నాడు. అట్లనే హ్యూమన్ రైట్స్లో కూడా కంప్లైంట్ చేసి ఇచ్చాను. అది ఏసీపీ గారికి పంపిస్తానన్నారు. ఇంకా దీని మీద ఇంకేం కాలేదు. దానికి మేము రోజు
మొత్తం టోటల్ ఎంత అడిగారు?
మొత్తం ఎన్ని వేలు అడిగారు?
15,000 రూపాయలు ఒక్కొక్క ఆటోకి 5,000 లెక్క 15,000 రూపాయలు అడిగారు. నేను 4,000 ఇస్తే తీసుకోలేదు.
మరి ఆటో స్టాండ్లో ఎన్ని ఆటోలు ఉంటాయి?
మా 80 ఆటోలు ఉంటాయి.
మరి 80 ఆటోలు ఉంటే మీరు ముగ్గురిని ఎందుకు అడిగిండ్రు?
అంటే వీళ్ళు పొద్దున్నాక మామూలుగా మేము 10-10 రూపాయలు ఇచ్చి రాత్రి వాళ్ళ వెంబడ తిరగడానికి ఒక ఆటోను పంపిస్తాము. నైట్ మొత్తం తిరుగుతారు. మేమే డీజిల్ పోసుకొని మేము ఆ నైట్లో వెళ్ళిన నిద్రాహారం మారిన వెళ్ళిన వాళ్ళకు మేము.